హాయ్ ఫ్రెండ్స్, మా పెళ్ళి ఈ ఇంట్లోనే జరిపించాలి. దీపక్ అమ్మా నాన్నల స్థానంలో సుమిత్ర గారు దశరథ్ గారు కూర్చోవాలి అంటూ కార్తీక్ షాక్ ఇవ్వడంతో అంతా బిత్తరపోయి చూస్తూ ఉంటారు. దీపతో సహా అంతా అయోమయంగా కార్తీక్నే చూస్తారు. అంతా విన్న జో మనసులో ఇలా అనుకుంటుంది, బావా నువ్వు ఇక్కడికే వచ్చి ఆగుతావని నేను గెస్ చేశాను. కానీ మా అమ్మా నాన్నలను దీపకు అమ్మా నాన్నలుగా కూర్చోబెడతావని నేను ఊహించలేదు. కానీ ఈ కోరిక కోరావంటే దీప అమ్మా నాన్న సుమిత్ర దశరథులే అని నీకు తెలుసా తెలియదా? ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అనుకుంటూ ఉంటుంది. సైలెంట్గా ఉన్నావేంటి, ఏదో ఒకటి అను అంటుంది చిన్నగా పారుతో జో. వెంటనే పారు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ కార్తీక్ ఇచ్చిన షాక్కి గొంతు బిగుసుకుపోయి మాట రావడం లేదన్న సంగతి తెలుసుకుని ఇబ్బంది పడుతూనే, ఒరే ఇలాంటి గొంతమ్మ కోరికలు కోరితే ఎవరు తీరుస్తారా, మా మాటలు కూడా రావడం లేదు కదరా అంటుంది ఆవేశంగా. తీర్చాల్సిన వాళ్ళు తీరుస్తారు పారు అంటాడు కార్తీక్ కూల్గా. వెంటనే సుమిత్ర రియాక్ట్ అయిపోతుంది. ఎవర్రా తీర్చేది, ఒక మనిషిగానే దీప పక్కన నిలబడటానికి ఇబ్బంది పడే నేను తల్లి స్థానంలో నిలబడాలా, అది ఎప్పటికీ జరగదు అనేసి వెళ్ళిపోతుంది ఆవేశంగా సుమిత్ర. సుమిత్ర సుమిత్ర ఆగు అంటూ దశరథ్ కూడా ఆమె వెనక్కి వెళ్తాడు. మీరేమంటారు పెద్ద సారు అంటాడు కార్తీక్ శివనారాయణతో. ఇప్పుడే చెప్పావు, కాస్త మాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి అనేసి వెళ్ళిపోతాడు శివనారాయణ. వెంటనే కార్తీక్, దీప నువ్వు వెళ్ళి వంట చేసుకో, టైం అడిగారు కదా ఆలోచించుకొని చెప్తారులే అంటూ దీపను పంపేస్తాడు కార్తీక్. వెంటనే పారు జోలను చూస్తూ చేతులు కట్టుకొని మరి, ఏంటి పారు పెద్దమ్మయ్య గారేంటి సైలెంట్ అయిపోయారు అంటాడు కూల్గా కార్తీక్. అప్పటికి పారు గొంతు రాక బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ అలా అనగానే, నీకేదో నిజం తెలిసింది బావా, నీ కళ్ళు చూస్తేనే నాకు అర్థమవుతుంది అని మనసులో అనుకొని జో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరే పెద్ద మేడం గారు మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారేంటి, నువ్వైనా ఏదైనా మాట్లాడు పారు అంటాడు కార్తీక్. పారు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది కానీ గొంతు రాదు. గొంతు పట్టేసిందే అంటాడు కార్తీక్. ఊ అని తలాడిస్తుంది పారు. ఏదైనా షాక్ తగిలితే అలాగే అవుతుందిలే పారు, కంగారు పడకు, మళ్ళీ షాక్ తగిలితే వచ్చేస్తుంది అనేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఒరేయ్ అంటూ గొంతు రాక ఇబ్బంది పడుతుంది పారు. ఇక జో ఆవేశంగా గదిలోకి వెళ్ళి, బావ ఇలాంటి కండిషన్ పెడుతున్నాడంటే బావకు దీప గురించి నిజం తెలిసిపోయి ఉంటుందా, అందుకే ఇలా చేస్తున్నాడా అంటూ రగిలిపోతూ ఉంటుంది తనలో తను. ఈలోపు వెనకే వెళ్ళిన పారు, చూసావా కార్తీక్ గాడు ఎలాంటి కండిషన్ పెట్టాడు అని కీచు గొంతుతో వినిపించి వినిపించినట్లుగా గుసగుసలాడుతున్నట్లుగా మాట్లాడుతుంది జోతో.
ఏమంటున్నావు? నువ్వు మాట్లాడుతున్నావు కానీ సౌండ్ రావడం లేదు అంటుంది జో. అవును, నాకు మాటలు నాకే వినపడటం లేదు అంటుంది పారు అల్లాడిపోతూ. బావ ఇచ్చిన షాక్కి నీ గొంతు పోయినట్లుంది. ఒకటి పడితే దెబ్బకు సరిపోతుంది అని అక్కడే ఉన్న ఒక నెమలి బొమ్మను తీసుకుని కొట్టడానికి పారు పైకి ఎత్తుతుంది జో. ఆ షాక్తో వెనక్కి జరుగుతూ హా చంపేస్తావేంటి అని అరుస్తుంది పారు. అప్పుడు స్పష్టంగా వినిపిస్తుంది పారు గొంతు జోకి. దాంతో హా సౌండ్ ఇప్పుడు వచ్చింది అంటూ నెమలి బొమ్మను పక్కన పెడుతుంది జో. నిన్ను లాగిపెట్టి కొడితే సౌండ్ అక్కడొచ్చేదే అంటూ పారు రగిలిపోతుంది కోపంగా. కండిషన్ పెట్టింది బావ అయితే నన్నెందుకు కొడతావు అంటుంది జో కోపంగా. అసలు కండిషన్ పెట్టే పరిస్థితి వచ్చింది నీ వల్లే కదా అని అనేసి, అసలు ఒకటా రెండా నీ వల్ల ఎన్నెన్ని ఘోరాలు జరిగాయో, వాటి నుండి బయటపడడానికి నేను ఎన్ని చెరువుల నీళ్లు తాగానో నాకు తెలుసు అని గుండెలు బాదుకుంటుంది పారు. నా గురించి నువ్వు బాధపడక్కర్లేదు, నన్ను వదిలేయ్, ఈ రోజు నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు అంటుంది జో కోపంగా. పోవే పో, ఎవరిని బెదిరిస్తావు? ఆ గురువుగారు నీ చెయ్యి చూసి నీ జాతకం కరెక్ట్గానే చెప్పారు. కళ్యాణ రేఖ లేదన్నారు. అది విన్నప్పటి నుంచి నాకు కొత్త భయం పట్టుకుంది. నువ్వు పెళ్ళి పెటాకులు లేకుండా నువ్వు కన్యగానే మిగిలిపోతావేమో అని అంటుంది పారు ఆవేదనగా. గురువుగారు చెప్పింది ఇప్పుడు కళ్యాణ రేఖ లేదని, జీవితంలో పెళ్ళి అవ్వదని కాదు అంటుంది జో కోపంగా. హా నీకేమో ఒక్కసారి కూడా పెళ్లి కావడం లేదు. ఆ దీపకేమో పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు అవుతూనే ఉన్నాయి. అసలు చిన్న తప్పుకి ఇంత పెద్ద గొంతమ్మ కోరిక కోరుతాడా అని లబోదిబోమంటుంది పారు. కోరితే మాత్రం నిజమైపోతుందా అంటుంది జో కోపంగా. మీ తాత ఆలోచించుకోవడానికి టైం కావాలి అన్నాడు కదా అంటుంది పారు. ఒకవేళ తాత ఒప్పుకున్నా మా అమ్మ ఒప్పుకోదు అంటుంది జో నమ్మకంగా. అది నిజమే అనుకుంటుంది పారు. ఇక పారు ఆ విషయాన్ని ఊరికే వదిలేయొద్దు. ఒకవేళ మీ అమ్మ కూడా సరే అంటే మీ బావ అనుకున్నది జరుగుతుంది కదా అంటుంది పారు జోతో. జరగదు జరగదు అంటూ అరుస్తుంది ఆవేశంగా జో. ఆవేశం కాదు, ఆలోచించు. జరగకుండా ఉండాలంటే ఆ దీప వైపు నుంచి నరుక్కు రావాలేమో. ప్రస్తుతానికి నా దగ్గర ఎలాంటి ఐడియాలు లేవు, కానీ నువ్వు ఆలోచించు. ఈ పాటికి ఆ మొగుడు పెళ్ళాలు నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తుంటారు కాబోలు అంటుంది పారు జోతో. దాంతో జో ఆలోచనలో పడుతుంది. ఇక దీప కార్తీక్తో వంటగదిలో వంట చేస్తూ, బావా నువ్వు ఏ కండిషన్ పెడతావో అని ఆలోచిస్తుంటే ఈ విషయం చెప్పావు. నాకేం అర్థం కాలేదు ఒక్క క్షణం. రేపు మా అమ్మ నాన్నలకు నిజం తెలిసిన తర్వాత వారికి మన పెళ్లి జ్ఞాపకాలు ఉండాలని ఇలా చేసావని నాకు అర్థమైంది. కానీ మా అమ్మ ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? నేను ఇప్పుడు మా అమ్మకు శత్రువుని. శత్రువు సంతోషంగా ఉండాలని ఎవరు కోరుకుంటారు అంటూ ఉంటుంది దీప.
అప్పుడే కోపంగా ఉన్న సుమిత్ర దగ్గరకు వచ్చిన దశరథ్ మా నాన్న ఏం చెప్తాడో వినకుండా ఎందుకు వచ్చేసావని తిడుతుంటాడు. ఇంతలో శివనారాయణ కూడా వస్తాడు. ఇక శివనారాయణ వచ్చి సుమిత్రని తిట్టకురా, వాడు అలా అడుగుతాడని మనం మాత్రం ఊహించామా? ఏం చెయ్యాలో తెలియక టైం కావాలని చెప్పి వచ్చాను. నిజానికి వాడు అడుగుతాను అనలేదు, మనమే అడగమన్నాం, మనమే క్షమాపణలు చెప్పడానికి వెళ్ళాం, టైం అడిగాం కదా, ఆలోచిద్దాం అంటాడు. అది విన్న సుమిత్ర కోపంగా ఎంత టైం తీసుకున్నా అది జరగదు మామయ్య గారు అనేసి వెళ్ళిపోతుంది. వెంటనే దశరథ్ తండ్రితో, నాన్న మీరు నిర్ణయమే మా నిర్ణయం, సుమిత్రతో నేను మాట్లాడతాను, మీరు ఆలోచించి చెప్పండి అని వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. దీప కార్తిక్ బాబుకి కాఫీ ఇవ్వబోతుంటే అడ్డుకుంటారు జో పారు. దీపతో మళ్ళీ పెళ్ళి, పైగా దశరథ సుమిత్రలను తల్లిదండ్రులుగా పెట్టడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని జోష్ణ ప్రశ్నిస్తుంది కార్తిక్ని. అందుకు కార్తిక్ ఎలాంటి సమాధానం ఇస్తారో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.